తుఫాన్తో తుఫాన్ పూర్తి తగ్గిపోయింది. గవర్నమెంట్ వాళ్ళు నిన్నటి వరకు ఫుడ్, ఆహారం, రేషన్ బాగా ఇచ్చారండి చంద్రబాబు. వాళ్ళు పాలు, వాటర్ అయితే అసలు బాగా అందినాయి. పిల్లలకి పాలు, వాటర్ బాటిల్స్, మినరల్ వాటర్ ఇచ్చారు, చాలా బాగా అందినాయి. ఈ ఇప్పుడు రేషన్ ఇచ్చారు. అంటే మాకు Ration Card లేదు, అయినా సరే అందరికీ ఇచ్చారంట. ఆధార్ కార్డు నెంబర్ చూపించమని ఇచ్చారు. దీంట్లో ఈ మూటలో, దీంట్లో ఈ కవర్లో ఉన్నది ఏంటంటే కేజీ కందిపప్పు ఉంది, బాగుంది, నెంబర్ వన్, చాలా బాగుంది చూడండి అని చెప్పారు. లేదా పంచదార ఒక కేజీ, పంచదార కేజీ. బంగాళదుంపలు మరి రెండు కేజీల వరకు ఉంటాయేమో, బరువు కదా, రెండు మూడు కేజీల వరకు ఉంటాయి, కేజీ కన్నా ఎక్కువ, రెండు కేజీల వరకు. ఇది ఉల్లిపాయలు, ఉల్లిపాయలు ఒక రెండు కేజీల వరకు ఉంటాయి. తర్వాత ఇదే మూట చూద్దాం. ఇలా వేడి వేడి టీ వచ్చింది, వేడి వేడి టీ. తుఫాను వరద ప్రాంతం వాళ్ళకి వీళ్ళు కార్డు లేకపోయినా రేషన్ ఇచ్చారు. గవర్నమెంట్ కూడా బాగా చేసిందండి, సత్వర చర్యలు. ఈ కవర్లో ఏమున్నాయి చూద్దాం. బో ఇది రావట్లేదుగా, తీస్తావా చూడండి. ఈ కూరలు ఈ కాకుండా ఈ పాలు ఇచ్చారండి, విజయ వజ్ర అంటే ఎన్నాళ్ళైనా నిల్వ ఉంటాయి, తీసేస్తే అంటే పాలు ఒక ఇలాంటివి ఒక ఆరు ప్యాకెట్లు ఇచ్చారు.
ఒక్క నిమిషం.
అమ్మ కాయకు బాగా తగిలింది. అమ్మ బిస్కెట్.
తర్వాత పిల్లలకి బిస్కెట్లు,
Thanks అండి.
బిస్కెట్స్ ఇచ్చారు.
అమ్మా అమ్మా
ఇది బిస్కెట్
అమ్మ గోల్డ్
ఫైవ్ సిక్స్ ప్యాకెట్స్. పాలు ఈ సైజు సిక్స్ ప్యాకెట్స్, బిస్కెట్స్ ఈ సైజు సిక్స్ ప్యాకెట్స్. తర్వాత నూడిల్స్ ప్యాకెట్లు ఒక మూడు ఇచ్చారు. బిస్కెట్లు ఈ మా చిన్న అమ్మాయి తింటుంది, ఈ నూడిల్స్ మా పెద్ద అమ్మాయి తిని చాలా ఏళ్ళు అయింది, నూడిల్స్ తినలా, ఇప్పుడు ఊరికే చేసుకుంటుంది, ఐదు ఆరు ఏళ్ళు అయింది.
బిస్కెట్ అవి నాకు, అవి కాదు నాకు.
తర్వాత బా యాపిల్ ఎంత పెద్ద పెద్ద ముదురు యాపిల్ ఇచ్చారు.
అమ్మా అమ్మ బిస్కెట్ తింటాను బిస్కెట్.
వావ్, నాలుగు
అమ్మ ఈ బిస్కెట్ నేను తింటా.
ఐదు ఆరు అన్నీ బాగున్నాయి, ఎక్కడ డ్యామేజ్ కానీ ఏమీ లేదు. పెద్ద పెద్ద యాపిల్స్. తర్వాత ఇవి రెండు కవర్స్, పాతిక కేజీల బియ్యం. అక్కడ ఒకళ్ళు బియ్యం అంటే దీంట్లోంచి జస్ట్ పడితే చూసామండి, సన్న బియ్యం నెంబర్ వన్ చాలా మంచివి ఇచ్చారు. సన్న బియ్యం జస్ట్ మూటలోంచి ఒలుకుతాయి కదా వ్యాన్లో, అక్కడ చూసాం సన్న బియ్యం చాలా నాణ్యమైన బియ్యం ఇచ్చారు, పాతిక కేజీలు ప్లస్ ఇవి ఇచ్చారు. Ration card,
అమ్మ అమ్మ.
Ration card లేని వాళ్ళు కూడా తీసుకోవచ్చు. ఆధార్ కార్డు జస్ట్ ఇంట్లో ఎవరిదో ఒకరిది ఆధార్ కార్డు జస్ట్ తంబేస్తే సరిపోతుంది. Okay, thank you, thank you for watching.
లేని వాళ్ళు లేని వాళ్ళు ఎక్కడ?
అమ్మ పెట్టమ్మ.
మీ ప్రాంతంలో ఉండకుండా ఈ వరద ప్రభావంలో వేరే చోటకి వెళ్ళిపోయిన వాళ్ళు ఎక్కడికి వెళ్ళారో అక్కడ కూడా ఆధారు, మీ ఫోన్లో ఫోటో ఉన్నా చాలు, ఆధార్ నెంబర్ ఉన్నా చాలు, ఆ ప్రాంతంలో తంబేసి కూడా మీరు తీసుకోవచ్చు రేషన్.
అవి నాకు అమ్మ, అవి నాకు పెట్టు. నాకు ఒకటి. అమ్మ, అమ్మ, నాకు ఇవ్వవే.
ఇది ఇన్ఫర్మేషన్ కోసం చెప్తున్నాం. Okay, thank you, thank you.
అమ్మ, పెట్టు.